ఆడొకడు ఈడొకడు ఈడొకడు ఆడొకడు ఎవరో మొదలై. నేనేమంటున్నానంటే మందకృష్ణ, నీకు దమ్ముంటే నీకు దమ్ముంటే మాయావతి నొప్పి అని అడుగుతా ఉన్నా. మీకు దమ్ముంటే సుశీల్ కుమార్ షిండే నొప్పి, నీకు దమ్ముంటే డైరెక్ట్ ఇక్కడ రామ్విలాస్ పాస్వాన్ కొడుకును చిరాగ్ పాస్వాన్ నొప్పి ఒప్పి అంటున్నా. నేను ఇంకోటి నరేంద్ర మోడీ, రెస్పెక్టెడ్ నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ గారు చెప్తా ఉన్నా, మీరు రిజర్వేషన్లు తయారు చేసారు. ఏం చేస్తారు? రిజర్వేషన్లు ఒక పేజీలో విభజన చేసినాం మేము, వర్గీకరణ చేసినాం అంటారు. వర్గీకరణ తెలంగాణకు ఆంధ్రప్రదేశ్ చేసిరా మీరు? వర్గీకరణ అనేది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కోసమే చేసిరా అని అడుగుతా ఉన్నా. వర్గీకరణ దేశం మొత్తానికి కదా, చెయ్యండి అంటున్నా. స్టార్ట్ ఇన్ ఢిల్లీ, ఈ దేశంలో బీహార్లో స్టార్ట్ చేయండి, ఉత్తరప్రదేశ్లో స్టార్ట్ చేయండి, గుజరాత్లో ఫస్ట్ స్టార్ట్ చేయండి. ఇలా తెలంగాణలో తోకుప్పుడు కాదు. మీరు ఇచ్చిన రిజర్వేషన్ లేనిది, మీరు ఏ ఆర్టికల్ను విడదీసిర్రు, ఏ పార్లమెంట్లో చర్చలు జరిపిర్రు, ఎవరు ఒప్పుకున్నారు, ఎలా ఇచ్చిర్రు, మీరు ఏ కేసు, మీకు గెలిచిన కేసు ఏంది, ఏ ఏ రాష్ట్రాలలో పార్లమెంటులో నరేంద్ర మోడీ గారిని రిజర్వేషన్లు మేము వర్గీకరణ చేసినాం, రిజర్వేషన్లు దేశం మొత్తం ఒకేసారి అవలంబించడానికి దమ్ముంటే నరేంద్ర మోడీ గారిని మాట్లాడమని కోరుతా ఉన్నాం. ఏ ఎందుకు భయపడుతున్నారు? రాజ్యాంగం అంటే భయం అవుతుందా? తప్పు చేసి అనుకుంటుర్రా? ఏం హక్కులు ఇచ్చారు రాష్ట్రాలకు మీరు? చెయ్యండి అంటున్నా. ఎందుకు ఆగిర్రు? గుజరాత్లో ఫస్ట్ చేయండి, గుజరాత్లో ఎస్సీ వర్గీకరణ జరపండి, ఉత్తరప్రదేశ్లో జరపండి, బీహార్లో జరపండి, మహారాష్ట్ర జరపండి, నెక్స్ట్ ఏపీలో వర్గీకరణ. తెలంగాణలో కుప్పిగంతులు వద్దు, తెలంగాణలో వద్దు, మీరు ఏపీలో జరపండి చూద్దాం, వాళ్ళ సంగతి తెలుస్తారు. ఇవాళ నూటికి ఎనభై శాతం మాదిగలు మొత్తం క్రైస్తవులు ఉన్నారు. టోటల్ ఈ ఈ ఈ మందకృష్ణ మాదిగ బీజేపీతోని కలిసిపోవడాన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ మాదిగ ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే ఈ రిజర్వేషన్ల వల్ల బాగుపడ్డ తక్కువ. ఇలా ఏ క్రిస్టియన్తోనో ఎక్కడనో చదువుకొని వాళ్ళ టాలెంట్తోని విదేశాలను ఏ విధంగా బతుకుతారు తప్ప, నరేంద్ర మోడీ వచ్చినాక ఈ దేశంలో ఉద్యోగాలు వచ్చింది లేదు, ఓ కంపెనీలు వచ్చింది లేదు, లాభం వచ్చింది లేదు. కానీ ఇలా జరుగుతున్నటువంటి విషయాలను చూసి మేము అబ్బరపడతా ఉన్నాం. ఏంది మీ పోరాటం సంగతి? ఎందుకు ఈ పోరాటం వచ్చింది అంటే, ఒక పది మంది, ఒక ఇప్పుడు ఒక నలభై మంది మాలలు, నలభై మంది మాదిగలు రాసిరు ఎగ్జామ్. మాలలకు ఒకసారి పది మంది ఉద్యోగాలు పది మంది వస్తే ఎమ్మడే రిజర్వేషనా? మాలల కన్నా ఎక్కువ కోచింగ్ ఇవ్వాల్సింది పోయి, మాలల కన్నా ఎక్కువ ఆహార పదార్థాలు పెట్టాల్సింది పోయి, మాలల కన్నా ఎక్కువ మీరు అభివృద్ధి చేయాల్సినవని చదవాలని చెప్పాల్సింది పోయి రిజర్వేషన్లను ఒకటి పెడతారా? ఇవాళ నేను చెప్తా ఉన్నా, మాలల కన్నా మాలలో ఈ తెలంగాణ రాష్ట్రంలో మాలల కన్నా మాదిగలో పది నుంచి ఇరవై శాతం ఎక్కువ తీసుకుంటారు. పది నుంచి ఇరవై శాతం మీరు ఛాలెంజ్ చేస్తే తెలుస్తుంది. ఎక్కడ అభ్యంతరం లేదు. మాలలు ఎవడు కూడా ఆబ్జెక్షన్ చెప్పలే. ముప్పై ఏళ్ళుగా పేపర్లలో, టీవీలలో, మీ మీటింగ్ల ద్వారా, మీ సూటిపోటి మాటల ద్వారా, మందకృష్ణ సూటిపోటి మాటల ద్వారా గుండెకు గాయమైనటువంటి మాలలు ఏం చేయాలనో అర్థం కాక, మాల నాయకులు ఎవరికి ఏం మాట్లాడలేక, మేధావులైనంత వారు నోరు మూసుకొని ఉండడం వల్ల మాలలు ఎంతో గాయ అధైర్యపడ్డారు, గుండెకు గాయమైనవి. ఏంది మేము చేసిన తప్పేంది? మా మీద మీటింగ్ పెడుతురేంది? మా మీద పోరాటం ఏంది? మేమేం చేసినాం నాకు అర్థం కాదు. మేము దొంగతనంగా జాబులు తెచ్చుకున్నామా? మా తాత ముత్తాతలు మాకు ఇచ్చిర్రా? ఎందుకు మా మీద మా మీద పోరాటం చేస్తామని చెప్పి కలత చెందినటువంటి మాలలకు మీరు ఏం సమాధానం చెప్తారని అడుగుతా ఉన్నా. ఏమయ్యా మందకృష్ణ, నాగుబాము కనబడితే వదిలిపెడతావు, మాలోడు కనబడితే నెత్తి వాళ్ళు కొడతావు, ఇదా నీ నీతి? ఇదా నీ నీతి అంటున్నా. రేపు మాదిగలు కూడా నువ్వు రిజర్వేషన్లు అంటారు. ఇద్దరు ఒక ఇద్దరు పక్క పూరంలో పక్క వాళ్ళు ఇద్దరికి వస్తే వీళ్ళు వస్తారు, వాళ్ళు కూడా అట్లే చేయాలన్నా, ఉపకులాలు కూడా అట్లే చేయాలన్నా అంటున్నా. నెత్తులు వాళ్ళు కొడతారు, శాపంలు పెడతారు, దౌర్జన్యాల, తోటి వ్యక్తులను కనికరం లేకుండా మాట్లాడతారా? దీనికోసం యుద్ధమా ఉందా ఈ దేశంలో? నన్ను ఎంఆర్పిఎస్ వచ్చింది, దాని తర్వాత వీళ్ళని చూసి ఆన్నో ఈన్నో ఎవరెవరు పెట్టినట్టు. కానీ ఎందుకు రాజ్యాంగం అర్థం కాలేదా? పోనీ మందకృష్ణ గారు ఏ ఎగ్జామ్ రాసిర్రు? మీరు మందకృష్ణ యుద్ధం పెట్టారు కదా, మీరు ఏ ఎగ్జామ్ రాసిర్రు? ఎక్కడ మీకు జాబ్ రాలేదని అడుగుతా ఉన్నా. అంటే ఏదన్నా కానీ ఏదన్నా కానీ బట్ట కాల్చి మీదేస్తాం, మాలలు మాలలు మాలలు.